Bharatiya Janata Party B J L P లీడర్ని ఎంపిక చేయడంలో ఎందుకు తాత్సారం వహిస్తోంది అంటారు?
చాలా విచిత్రం. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు ఎంచుకోలేదని విమర్శలు చేస్తుంటారు.
Sir
వీళ్ళు శాసనసభలో పార్టీ నాయకుని కూడా ఎంచుకోలేకపోతున్నారు.
sir
so ఎనిమిది మంది ఎమ్మెల్యేల్లో ఒకరిని ఎన్నుకోవడం కష్టమవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నలభై ఎనిమిది ఇరవై నాలుగు గంటల్లో మనకు క్లారిటీ వచ్చింది, నలభై ఎనిమిది గంటల్లో తేలిపోయింది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని. రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి తేలడానికి చాలా సమయం పట్టింది. సో కానీ ఇప్పటికీ శాసనసభా పక్ష నేత ఎంత చేస్తే ఎనిమిది మందికి నాయకుడు ఎవరు అని, అదే ముఖ్యమంత్రి కాదు, క్యాబినెట్ కాదు. ఎందుకు తేల్చుకోలేకపోతుంది అంటే ఎవరికి ఇవ్వాలి? ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీసీని ముఖ్యమంత్రి చేస్తామని ఒక హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు శాసనసభాపక్ష నేతగా మరి బీసీని పెట్టకపోతే సాధారణంగా క్వశ్చన్ వస్తుంది, మీరేమో గెలిస్తే ముఖ్యమంత్రి చేస్తామన్నారు, ఇప్పుడు కనీసం శాసనసభాపక్ష నేత కూడా చేయరా అనే క్వశ్చన్ దగ్గర ఆన్సర్ లేదు. తెలుగుదేశం ఇదే ప్రశ్న ఎదుర్కొంది. ఆర్ కృష్ణయ్యను బీసీ ముఖ్యమంత్రి అని తెలంగాణ టీడీపీలో ప్రక చంద్రబాబు ప్రకటించాడు. ఆఖరికి అసెంబ్లీ ఎన్నికలయ్యాక అధికారం రాకపోతే ఆర్ కృష్ణని శాసనసభాపక్ష నేతగా కూడా పెట్టలే. అప్పుడే చాలా తీవ్ర విమర్శ టీడీపీ ఎదుర్కొంది. అందువల్ల బీజేపీకి ఈ ప్రశ్న ముందుకు వస్తే, మీరు బీసీ సీఎం అంటే ఎట్లా నమ్మాలి? మీరు బీసీ సీఎం అన్నప్పుడు శాసనసభాపక్ష నేత కూడా బీసీ ఉండాలి కదా అని. అలా ఉండాలి అంటే సీనియర్లు ఉన్నారు. ఇప్పుడు మీకు రాజాసింగ్ చేయాలి అంటే ఆయన బీజేపీ కంట్రోల్లో కూడా ఉండడు, ఆయన సొంత ఆర్బిట్లో ఉంటాడు. సో ఆయన ఎంత అగ్రెసివ్ హిందుత్వ అంటే బీజేపీకి ఇబ్బందికర స్థాయిలో ఆయన అగ్రెసివ్ హిందుత్వ. ఆయన ఇటీవల అందుకే పార్టీ సస్పెండ్ కూడా చేయాల్సి వచ్చింది. అందువల్ల రాజాసింగ్ను శాసనసభాపక్ష నేత చేస్తే దేశవ్యాప్తంగా రాజాసింగ్ కామెంట్లు ఆ పార్టీకి ఎంబరాస్మెంట్గా మారతాయి. ఆ భయం బీజేపీ నాయకత్వానికి ఉంది. కాదని ఇంకెవరినన్నా చేస్తే హిందుత్వవాదుల్లో వ్యతిరేకత వస్తుందని, మహేశ్వర్ రెడ్డిని కనుక చేస్తే బీసీ ముఖ్యమంత్రి నినాదం ఏమైంది అనే ప్రశ్న ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆయన సీనియర్ ఎమ్మెల్యేనే, ఆయన చెయ్యకపోతే ఆయన కాంగ్రెస్కి వెళ్తాడేమో అని భయం ఉంది. ఎందుకంటే ఆయన గతంలో కాంగ్రెస్ నుంచే వచ్చారు. అందువల్ల ఈ గందరగోళంలో బీజేపీ పడింది. జాతీయ నాయకత్వం బిజీగా ఉంది. ఇప్పుడు ఏదో కారణం చెప్తున్నారు తప్ప చాలా క్లియర్గా బీజేపీ ఒక నాయకత్వాన్ని ఎన్నుకోవడంలోనే కన్ఫ్యూజన్ ఉంది. ఇప్పుడు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి మారుతారని ఒక ప్రచారం మొదలైంది. అందువల్ల ఆ గందరగోళం క్లియర్గా నాయకత్వ సంక్షోభం బీజేపీలో కనబడుతుంది.
right sir.